Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ Vakyajyothi Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకద్రొక్కించును. మంచిది, చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేసాం. అందులో దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చదువుకుంటున్న వాక్యం స సమాధానకర్తయగు దేవుడు అని మనం చదువుకున్నాం. నేటి కాలంలో చాలామంది కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, సొసైటీలో ఏమంటే సమాధానం అనేటువంటిది కరువైందని నేటి కాల పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనంలో దేవుడు అల్లరికి కర్త కాడు అని చక్కటి వాక్యం మనం చదువుతాం. అయితే మన దేవుడు సమాధానానికి కర్త. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మాట రాయబడుతూ ఉంది. కాబట్టి ఈ రోజున అల్లర్లు రే అల్లర్లు రేగుచున్నాయి అని అంటే దానికి ఏమండి, దాన్ని నడిపించేవాడు, దాన్ని శిరస వహించేవాడు, దాన్ని నడి మత్సరం అంటే అసూయ, వివాదం, గొడవలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అల్లరి అల్లరి రేగుచుందని వాక్యం చెప్తుంది. అయితే మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అంటే మన దేవుడు అల్లరికి కర్త కాడు. మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో సమాధానం లేకుండా ఉందేమో. ప్రభుపేట ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటండి ఏంటంటే సమాధానాన్ని వెదికి వెంటాడమని దేవుని వాక్యం చెప్తుంది. సమాధానకర్త అయినటువంటి దేవునికి ప్రార్థన చేయండి. మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ సొసైటీలో, మీ ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మీ చదువుల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుడు మీకు సమాధానం అనుగ్రహిస్తాడు. అలాగనే పట్టి పీడిస్తున్నటువంటి అపవాదిని దేవుడు మీ కాళ్ళ క్రింద చితక త్రొక్కేటట్లు చేస్తాడని చక్కటి వాక్యాన్ని మనం చదువుకుందాం. మంచిది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ సాతాను అపవాది వాని దూతలు పడద్రోయబడ్డారు అని చక్కటి మాట మనం చూస్తాం. అలాగే యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలో ఆ సాతాను యోబుని మొత్తినట్లుగా మనం దేవుని వాక్యాలను చూస్తున్నాం. ఆ ఆ సాతాను యోబు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటిలో మనం చదివితే యేసుప్రభువారు డెబ్బై మంది శిష్యులతో అలాగనే పేతురుతోనూ చెప్తున్నాడు, మెరుపు వలె ఆకాశం. లూకా సువార్త పదో అధ్యాయంలో అంటాడు, మెరుపు వలె ఆకాశంలోంచి భూమి మీదకి సాతాను పడ్డం నేను చూశాను అని యేసుప్రభువారు చెప్పాడు. అలాగే లూకా సువార్త ఇరవై రెండు ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో సీమోనుతో చెప్తున్నాడు, సాతాను జల్లిట్లో వేసి మిమ్మల్ని జల్లించే కాలం రాబోతుంది అని. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సాతాను మనకంటే బలమైన వాడు కాబట్టి వీడిని జయించాలంటే తగినటువంటి శక్తి సామర్థ్యం మనలో లేదు. అందుకనే వాక్య గ్రంథం సెలవిస్తుంది, యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, సాతాను క్రియలను లయపరచడానికే యేసుప్రభువారు పరమును విడిచి లోకానికి వచ్చాడు అని. అయితే ఆయన తన విలువైనటువంటి రక్తాన్ని చిందించి సాతాను తలను చితకద్రొక్కించినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి అది తోక బలం చేత అనేకులను పడగొట్టుచూ ఉన్నట్లుగా నేటి కాలాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే యేసుప్రభువారు చెప్పాడు, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు ఏమనంటే, సాతాన్ని శీఘ్రంగా మీ కాళ్ళ క్రింద అనగదొక్కుదును అని. కాబట్టి మనం దేనికి భయపడవలసిన పని లేదు. మన విరోధమైనటువంటి సాతాను గర్జించు సింహంలో వేగ ఎవరు మింగుతున్నా తిరుగుతున్నాడు. అయితే దేవుడే మనకు అధికారం ఇచ్చాడు దాన్ని త్రొక్కడానికి. ఆయనే తొక్కించుననేటువంటి వాక్యాన్ని మనం చదువుకున్నాం. దాన్ని ఎదిరించండి, వాడు మీ ఎదురు నుండి పారిపోతాడు. శోధన, వేదన, బాధలు, కరువు, కష్టం, ఇబ్బందులు, శ్రమలు అన్నీ మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాయని ప్రభుపేట ఈరోజు మీకు తెలియజేస్తూ, ఉన్న కాలంలో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదవచనంలో సాతాను మన దూతల్ని అగ్నిగంధకంలో మండుగుండంలో పడవేయును అనేటువంటి మాట మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి సాతాను ఎదిరించే శక్తి సామర్థ్యం దేవుడు మనకు అనుగ్రహించాలని ఇక మీదట మనం ప్రార్థించి దేవుని వాక్య ప్రకారంగా నడుద్దాం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ఆమేన్.